Hi friends, welcome to Rishi Creations. Friends, మనం పెబ్బేర్ మార్కెట్కు హెవీ సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి కోడెని తెచ్చినటువంటి రైతు అయితే మనకు అందుబాటులో ఉన్నారు. మరి వారి చిరునామా, మరి వాటి దాని యొక్క రేట్ ఏంది, మరి ఎన్ని పళ్ళలో ఉందనేది కూడా మరి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మరి వీరి చిరునామా వచ్చేసి జోగులాంబ గద్వాల జిల్లా ఇటిక్యాల మండలం బుడ్డారెడ్డిపల్లి గ్రామానికి చెందినటువంటి చిన్న శివన్న గారు అయితే మరి ఈ గిత్తను అయితే తీసుకురావడం జరిగింది. ఎన్ని పళ్ళ ఉంది? అన్నేసిందా? సైజ్ ఏముంటుంది ఇది?
యాభై తొమ్మిది.
యాభై తొమ్మిది. మరి రేట్ ఏం చెప్తున్నారు?
ఒకటి ముప్పై ఐదు.
లక్ష ముప్పై ఐదు. మరి ఈడ ఎవరైనా అడిగిరే?
లక్ష ఐదు గడి.
లక్ష ఐదుకి అడిగితే అడిగారు. మరి ఫైనల్ ఏడు వరకు ఇస్తారు?
పదహైదుకి లాస్ట్.
ఒకటి పదహైదు. ఫ్రెండ్స్, మరి ఒకటి పదహైదుకి అయితే ఇస్తామని చెప్తున్నారు మరి చిన్న శివన్న గారు. మరి వారి నెంబర్ కూడా తీసుకునే ప్రయత్నం చేద్దాం. నెంబర్ చెప్పు. Nine six zero three six three nine four eight four అనే నెంబర్ కాంటాక్ట్ అయితే మరి చిన్న శివన్న గారు అయితే మీకు అందుబాటులో ఉంటారు. మరి
లేదు, గేమైతే
గడిమేదేనా? ఓకే, ఎటు సైడ్ పోతుంది?
రెండు పక్క ఎడమకు పోస్తుంది.
ఎడమకు బాగా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి దీనికి కావాలనుకుంటే మరి అన్నగారికి అయితే కాంటాక్ట్ అయ్యండి మరి. ఓకే ఫ్రెండ్స్, మరి అలా thank you. మరి మన ఛానల్ నుండి మరి ఇలాంటి వీడియోలు కావాలంటే మరి రెగ్యులర్గా మరి Rishi Creations YouTube channel subscribe చేసుకొని మరి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే మీకు వీడియోలు రెగ్యులర్గా నోటిఫికేషన్ అయితే వస్తాయి.